హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు కోడిగుడ్డు కేకు చేసి చూపిస్తానండి. ఫ్రెష్గా మజ్జిగ తిప్పాను. మజ్జిగ తిప్పితే వెనపూస వచ్చింది. వెనపూస ఫ్రెష్దండి అది కూడాని. మామూలుగా వెనపూస ఎంత అయితే తీసుకున్నామో అంత ఈక్వల్గా పంచదార ముందు వెనపూస కొలిచేసుకున్నాండి, అందులో వేసుకుని తర్వాత పంచదార, నెక్స్ట్ మైదా పిండి అండి. మైదా పిండి కూడా మనం వెనపూస ఎంత తీసుకున్నామో అంత అండి, సమానంగా సంపాళ్ళు వేసుకుని కోడిగుడ్స్ కూడా మనం పగలగొట్టేసండి గిన్నెలో బౌల్లో వేసుకుని సమానంగా తీసుకుని కోడిగుడ్లు కూడాని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం పంచదార మిక్సీలో ఏం పట్టనవసరం లేదు, అది బాగా మిక్స్ చేసుకునండి. కరగా మామూలుగా వీటెక్కేటప్పటికి పంచదార అదే కరిగిపోద్దండి. బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఫ్యాన్ తీసుకుని అందులోని తగినంత ఇసుక అండి, అది వీట్ అవ్వాలి. ఇసుక బాగా వీట్ అయ్యాక బాక్స్ గిన్నెకి నెయ్యి రాసేసుకునండి బాగానే. పక్కన పెట్టుకున్నాక ఇది మిక్స్ చేసుకున్నాం కదండి, అదంతా ఇందులో పోసేసుకునండి లిక్విడ్ అంతాని. అదిగో ఇసుక చూడండి బాగా వీటెక్కింది కదా. వీటెక్కాక బాగా ముందు తడిది పోసానండి, తడిది అలాగ వచ్చింది బాగా. అది మళ్ళీ కలుపుకున్నాక వీటి వచ్చింది కదండి, వీటి చూసుకున్నాక ఆ బాక్స్ అందులో పెట్టేయాలండి. ఇసుక మీద పెట్టేసి ఒక మూత వేసేయండి. సిమ్లోనే పెట్టి బాగా సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలండి. నేను 30 సంవత్సరాలు బట్టి ఇదే ఫాలో అవుతున్నాను, కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు కేకులు అన్నీ కలిపేస్తున్నారు కదండి, ఈస్టు, బేకింగ్ సోడా అని అస్సలు టేస్ట్ ఉండట్లేదు. నేను ఇప్పటికి కూడా మా పిల్లలు ఇదే ఇష్టపడతారండి. అలా దోరగా కాలితే అసలు చాలా టేస్ట్ అండి. పైన కొంచెం లిక్విడ్గా ఉంటుందండి, అంటే ఎందుకంటే కింద నుంచి సెగ పైకి రాదు కదా, అయినా కూడా టేస్ట్ అదిరిపోయిందండి అస్సలు. నేను ఏ సోడాలు ఏ ఈస్ట్లు కూడా వేయలేదండి నేను. టేస్ట్ మటుకు చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ అయితే నేను కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని, ఇప్పుడు గ్యాస్ మీద చేస్తున్నానండి. టేస్ట్ మటుకు చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. కమ్మదనం ఎక్కువ ఉంటుందండి. మన బేకరీలో కంటే మనం ఇంట్లో చేసుకుంటే సూపర్ టేస్టీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.